ఈరోజు మన ప్రొద్దుటూరు వాస్తవ్యులు, మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, మా మిత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సత్యన్న సేన సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహిస్తా ఉన్నారు. ఇది నిజంగా చాలా సంతోషకరం, గర్వనీయం. ఎందుకంటే ఈరోజు రక్తం ఇవ్వడం అనేది పెద్ద సాహసం కింద ఈరోజు భావిస్తున్నారు. అందులో వైద్య ఆరోగ్య శాఖ మంత్రుల యొక్క ఉద్యమం కూడా రక్తదాన ఉద్యమము చేయాలనేటువంటి భావనలో ఆయన ఉన్నారు. మరి ఆయన ఆశయానికి తగినట్టుగా, ఆయన ఆలోచన తగినట్టుగా ఈరోజు సత్యన్న సేన ఈరోజు ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరం. అంతేకాకుండా రక్తదానంతో పాటు దాదాపుగా 150 మంది ఈ నేత్ర అవయవ దానాలు ఇవ్వడానికి ఒప్పంద పత్రాలు కూడా పూర్తి చేశారు. ఇవి కూడా ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు సత్యకుమార్ యాదవ్ గారు అవయవ దానం పైన, నేత్రదానం పైన విస్తృతంగా ప్రచారం కల్పించి ప్రజల్లో దీని పట్ల అవగాహన కలిగించి అందరికీ ఇటువంటి భావన ఏర్పరచాలనే ఉద్దేశం ఉన్నటువంటి ఈ సందర్భంలో ఆయన ఉద్దేశాన్ని అక్షరాల నిజం చేస్తూ ఈరోజు నిజంగా ఈ ఊరు నుంచి దాదాపుగా 150 మంది నేత్ర అవయవ దానానికి సిద్ధపడడం నిజంగా అభినందనీయం. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా సత్యకుమార్ యాదవ్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. కాబట్టి మీరందరం కూడా, మనందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో భాగంగా అందరం ముందుకు వెళ్దామని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదములు, సెలవు.
మన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి మరియు మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన సత్యన్న సేన తరపున మన ప్రొద్దుటూరులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతేకాకుండా మన సంతోష్ అన్న ఆధ్వర్యంలో దాదాపు 150 మంది, ఇందాక అన్నగారు చెప్పినట్లు 150 మంది నేత్ర మరియు అవయవ దానానికి అంగీకార పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఎంతో మహోన్నతమైన కార్యక్రమం. సో సేవా కార్యక్రమాల్లో మరియు దాన గుణం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నందుకు ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమం ఎందుకంటే మన శరీరంలో ఏదానైనా మళ్ళీ రీప్లేస్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇంతవరకు రక్తం అనేది ఆర్టిఫిషియల్గా తయారు చేశారు, కానీ ఇంకా అది ఆచరణలోకి పెద్దగా రాలే. సో కాబట్టి రక్తానికి వేరే రీప్లేస్మెంట్ అంటూ లేదు. ఈ శరీరంలో వేరే అవయవాలు దెబ్బతిన్నా, అంటే కన్ను దెబ్బతిన్నా కన్ను రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది, లివర్ దెబ్బతిన్నా లివర్ రీప్లేస్మెంట్ జరుగుతుంది. కానీ రక్తం అనేది పోతే కొన్ని నిమిషాల్లో అది రీప్లేస్ చేయకపోతే, అంటే పెద్దగా రక్తస్రావం జరిగినప్పుడు కొన్ని నిమిషాల్లో రీప్లేస్ చేయకపోతే మన ప్రాణం నిలబడదు. కాబట్టి ఈ కార్యక్రమం ఎంతో ఉన్నతమైంది. సో ఈ రోజు కూడా దగ్గర దగ్గర 100 నుంచి 150 మంది ఈ రక్తదానానికి ముందుకు రావడం ఎంతో అభినందనీయం. సో మీరు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా అందరూ ఒకేసారి రక్తం ఇవ్వడం కాదు, ఆ రక్తం ఉపయోగపడే విధంగా చూసుకోవాలి. అంటే ఈ రోజు మన బ్లడ్ బ్యాంకులో ఎన్ని స్టాక్ ఉన్నాయి, మీ గ్రూప్ అవసరమా లేదా వారికి అనేది చూసుకొని మీరు పేరు రిజిస్టర్ చేసి మీ గ్రూప్ ఇస్తే అవసరమైనప్పుడు వాళ్ళే వెంటనే కాల్ చేసి మీ నెంబర్ ఇస్తే అక్కడ ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో అంటే యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, సర్జరీస్ అప్పుడు కానీ వెంటనే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఆ గ్రూప్ వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. సో ఈ అవగాహన అనేది చాలా ముఖ్యం. అందులో అదేవిధంగా ఈ అవయవదానం మీద కూడా, అవయవదానం అనేది మనం చనిపోయిన తర్వాత చాలా మటుకు చేస్తుంటారు ప్రతి ఒక్కరు, చాలా మంది. సో మనం చనిపోయినాక ఏ విధంగా ఆ సమాచారము కలెక్ట్ చేసుకునే వాళ్ళకి, అంటే ఈ అవయవాలు కలెక్ట్ చేసుకునే వాళ్ళకి చేరుతుందంటే ఆన్లైన్లో ఒక రిజిస్ట్రీ ఉంటుంది. మీరు ఇప్పుడున్న యువత అంతా కూడా అవగాహన ఉంటుంది. ఆన్లైన్ ప్రతి ఒక్కరు రిజిస్టర్ చేసుకోవచ్చు. వాళ్ళ నెంబర్ ఇస్తే, లేదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని కన్సల్ట్ అవ్వాలనేది కూడా అక్కడ ఆప్షన్ ఉంటుంది. మీరు చనిపోయిన, ఇన్ కేస్ మనం చనిపోయిన తర్వాత వాళ్ళని కన్సల్ట్ అయితే మీరు కన్సెంట్ ఇచ్చినట్టే. ఆన్లైన్లో రిజిస్టర్ చేస్తే మీరు మీ అవయవదానానికి మీరు అంగీకారం తెలిపినట్లే. సో ఇదంతా అవగాహన ఉంటేనే అది సమాజానికి ఉపయోగపడుతుంది. సో ఇటువంటి ఈ రోజు మన సత్యన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇంతటి గొప్ప కార్యక్రమం చేసినటువంటి ఈ సత్యన్న సేనకి, సత్యన్న యువసేనకు, ముఖ్యంగా మన చరణ్ గారికి, చిరంజీవి రెడ్డి గారికి మరియు భాస్కర్ అన్న మిగతా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ శ్రీ వై సత్యకుమార్ గారు జన్మదినం పురస్కరించుకొని ఈరోజు రక్తదానం మరియు అన్నదానం కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగానే 150 మంది చేత నేత్రదానం, అవయవదానం ఇప్పించడం జరుగుతున్నది. స్వచ్ఛందంగా వారు అభిమానంతో, సత్యకుమార్ గారి మీద ఉన్న ప్రేమతో 150 మంది అవయవదానం మరియు నేత్రదానం చేయడం జరుగుతున్నది. ఎంతో సంతోషకరం, అభినందనీయం. రక్తదానం వరకు ఒక రకంగా అందరూ సాధారణంగా చేస్తున్న ప్రోగ్రామే అది. కానీ అవయవదానం అనేది మటుకు రాష్ట్రంలో ఇంతవరకు ఏ నాయకుడికైనా చేసినారో చేయలేదో తెలియదు. అటువంటి ప్రోగ్రాం అవయవదానం మటుకు అభినందించే ప్రోగ్రాం అది. సత్యకుమార్ గారికి ఇటువంటి అభిమానులు గర్వకారణం. గతంలో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం ఆయన జన్మదినం పురస్కరించుకొని. కానీ ఈసారి మాత్రం ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే ఈసారి ఆయన ఇదే ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు. ఇది మాకు ఎంతో గర్వకారణం, ఎంతో అభినందనీయం. దీనికి తోడు సత్యకుమార్ గారు ప్రొద్దుటూరుకు ఎంతో చేశారు, గతంలో ఎంతో చేశారు, ఇప్పుడు ఎంతో చేయబోతున్నారు. ఆయన జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
జై వాసవాంబాయి నమః. ఈరోజు చాలా మంచి శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మన సత్యకుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఆయన మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ. ఆయన రాష్ట్ర స్థాయి నుంచి, కేంద్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన అంటే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయన ఈరోజు మనకు అవయవ దానం దానికి ప్రత్యేక జీవో తెచ్చి ఆ అవయవ దానం చేసిన కుటుంబానికి మన ప్రభుత్వ లాంఛనాలతో కూడా సన్మానించాలని ఒక జీవో తెప్పించాడు. అదేవిధంగా ఈరోజు మన సత్యన్న యువసేన ద్వారా రక్తదాన శిబిరాన్ని, మన ఐ డొనేషన్ కార్యక్రమాన్ని, అవయవదాన అంగీకార పత్రాలను ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈయన 53వ జన్మదినాన్ని పురస్కరించుకొని సత్య యువసేన నుంచి మన యువకులు ముందుకు వచ్చి చేశారు. ఈయన ఎన్నో కార్యక్రమాలకు చేస్తామని చెప్పి ముందు ముందు కూడా తెలియజేస్తున్నాము.